హాయ్ అండి, ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చేసుకుందాం. ఒక సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టిండ్రు, 46 బ్లౌజు ఎలా కటింగ్ చేసుకోవాలో చెప్పక్క అని కామెంట్ పెట్టిండ్రు. ఇప్పుడు మనం 46 size blouse, chest size 46 blouse cutting చేద్దాం. ఇలా ఎక్స్ట్రా క్లాత్ తీసేసుకుందాం. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఇట్లా కట్ చేసిన తర్వాత 46 సైజు అంటే 46 సైజ్ అంటే ఇలా మనం 4 మడతలు ఫోల్డ్ చేసుకోవాలి. 4 మడతలు ఫోల్డ్ చేసుకుంటే ఇప్పుడు మనకు ఎంత వచ్చింది, 11.5. 11.5కు ఇట్లా ఒక మార్క్ వేసుకొని డాట్స్ సైడ్ జాయింట్లు అన్నీ ఒక 2.5కు మార్క్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈమె ఒకవేళ హైట్ ఉంటే ఈ సబ్స్క్రైబర్ సిస్టర్ మీరు ఒకవేళ హైట్ ఉంటే 16 తీసుకోండి. బ్లౌజ్ పొడవు 16, బ్లౌజ్ పొడవు 16. మీరు తెలుగు లేపు మనం మొత్తం తెలుగు, నాకు కూడా తెలుగే వస్తుంది కానీ బ్లౌజ్ పొడవు 16. 16 తీసుకున్న తర్వాత బ్లౌజ్ గల్లా పొడవు 11 తీసుకోండి. మీరు కొంచెం ఫ్యాట్ ఉన్నారు కదా, 11.5 కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇట్లా ఫ్యాట్ ఉన్న వాళ్ళు గల్లా పొడవు ఎక్కువ తీసుకుంటేనే మంచిగా కనిపిస్తారు. గల్లా పొడవు తక్కువ తీసుకుంటే కొంచెం ఏజ్డ్ వాళ్ళలా కనబడతారు, వయసు బాగున్న వాళ్ళలా కనబడతారు. గల్ల పొడవు ఎక్కువ తీసుకుంటేనే ఫ్యాట్ ఉన్న వాళ్ళు మంచిగా కనిపిస్తారు. నేను 11 తీసుకుంటున్నా, గల్ల పొడవు 11.
అయితే గల్లా వెడల్పు 2 పెట్టుకోండి, ఎందుకంటే డీప్ నెక్ పెడుతున్నారు కదా. డీప్ నెక్ పెడితే గల్లా వెడల్పు 2 పెట్టుకోండి. 2 పెట్టుకుంటేనే మీకు షోల్డర్ పడిపోదు. ఇగో ఇక్కడ షోల్డర్ 3.5 పెట్టుకోండి. షోల్డర్ 3.5 పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీకు 11.5 వెడల్పు 11.5 కదా, 11.5కు ఇట్లా ఒక మార్క్ వేసుకుందాం, ఇట్లా ఒక లైన్ డ్రా చేసుకుందాం. 11.5, 11.5కు ఇట్లా ఒక లైన్ డ్రా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకున్నాం చూడు, దానికి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇట్లా 11.5కు వేసుకున్న తర్వాత ఇప్పుడు గల్లా వెడల్పు 2, షోల్డర్ 3.5 తీసుకున్నా కదా. అయితే ఇప్పుడు చంక ఏమి వేయండి మీరు ఇక్కడ 16 పొడవు తీసుకొని 16 గల్ల పొడవు, బ్లౌజ్ పొడవు 16, ఇప్పుడు 5.5 తీసుకున్నారనుకో, ఇక్కడ 5.5 తీసుకొని ఇప్పుడు ఇక్కడ మనకు బాడీ వెడల్పు ఉన్న దగ్గర కూడా చెస్ట్ లూజ్ దగ్గర కూడా ఇక్కడ చంక దగ్గర 5.5 తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇక్కడ 1.5 ఇంచు తీసుకున్నారా, 1.5 ఇంచు తీసుకున్న తర్వాత మీరు ఒకసారి చంక ఎంత ఉందో చూసుకోవాలా. మీరు చంక పంపించలేరు సిస్టర్, చంక వెడల్పు ఎంత ఉందో మనకు ఇట్లా హామ్ రౌండ్ ఎంత ఉన్నదో తెలియాల మనకు. హామ్ రౌండ్ని బట్టి బ్లౌజ్ కటింగ్. ఇప్పుడు మనకి ఇక్కడ 5.5 తీసుకున్నాం అనుకో, హామ్ రౌండ్ ఎంత వస్తుంది, ఇప్పుడు 9.5 వస్తుంది. మీరు ఒకసారి మీ బ్లౌజ్ని చెక్ చేసుకోండి. ఇక్కడ కొలుండ్రి. నేను ఒక బ్లౌజ్ ఉంచుతానండి, కొత్త బ్లౌజ్. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉందా, మీరు వేసుకునే కొలత బ్లౌజ్ని బట్టి ఒకసారి ఆమ్ రౌండ్ చూసుకోండి. ఇట్లా ఇగో మనకు షోల్డర్ ఇక్కడ కుట్టు ఇట్లా మలిగింది ఉంటుంది కదా, దీన్ని బట్టి ఇట్లా ఒకసారి ఆమ్ రౌండ్ చూసుకోండి.
ఇట్లా చూసుకోండి. ఇట్లా చూసుకుంటే ఎంత వచ్చింది? ఇది 8.5 వచ్చింది. నేను ఉదాహరణకి చెప్తున్నా మీరు. అయితే వేరే ఆమె బ్లౌజ్ 8.5 వచ్చింది కదా, ఇక్కడ మనం షోల్డర్కి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇట్లా ఆమ్ రౌండ్ తీసుకుంటే ఇప్పుడు ఇది మనకి 8.5 ఎంత వస్తుంది? ఇంత వస్తుంది. ఇంత వస్తుంది కాబట్టి ఇంత వస్తే ఇప్పుడు మనం చంక పైకి ఇట్లా పైకి కట్ చేయాలి. మీరు ఆమ్ రౌండ్ ఒకసారి చూసుకోండి. ఆమ్ రౌండ్ ఇప్పుడు మనకి ఇక్కడికి కరెక్ట్ ఎంత వస్తుందంటే 5.5 పెడితే నీకు 9.2 వస్తుంది. ఇక్కడికి గలాల ఆమ్ రౌండ్ ఈ లైన్కి గలాల మనకు. ఈ లైన్కి గలిస్తే మీరు 5.5 తీసుకోండి. ఒకవేళ ఎక్కువ వచ్చిందనుకో 6 తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా 16 పెట్టి 6 తీసుకున్నారా? ఇప్పుడు ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర 1.5 ఇంచ్ ఇక్కడ ఇక్కడ మూల దగ్గర డ్రా చేసిండ్రా. ఇప్పుడు ఇది 6, ఇది 6. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇది షోల్డర్కి హాఫ్ ఇంచ్, ఇది ఇక్కడ షోల్డర్కి హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుండి తీసుకోండి. ఇక్కడ నుంచి ఇట్లా కొలిసిండ్రా. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? పావు తక్కువ 10 వచ్చింది. మీరు చంకని చూసుకోండి, మీ బ్లౌజుకు ఆమ్ రౌండ్ ఎంత ఉన్నదో చూసుకొని కట్ చేయండి. అయితే ఒకవేళ కొన్ని బ్లౌజులు కరెక్ట్ ఫిట్టింగ్ ఉన్నాయి, మీరు ఇప్పుడు ఇట్లా 6 ఇట్లా ఆమ్ రౌండ్ చూసుకోమన్నా కదా, ఇక దీంట్లో గుంజుతాయి చూడు, మీకు ఇక్కడ ఇక్కడ ఇట్లా గుంజుతాయి చూడు. ఇట్లా గుంజినప్పుడు కొంచెం పైకి కట్ చేసుకోండి. ఇట్లా గుంజినప్పుడు ఇక్కడ ఒక్క ఇప్పుడు 6 ఉన్నదా, ఒక 2 పాయింట్ లేకపోతే ఒక హాఫ్ ఇంచు ఇట్లా కట్ చేసుకోండి పైకి. కట్ చేస్తే అప్పుడు మీకు ఇక్కడ కరెక్ట్ వస్తుంది. ఇది ఎక్కువ కట్ చేసిండ్రు అనుకో, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, ఆమ్ రౌండ్ ఇప్పుడు ఇది ఎంత ఉంది? నేను 6 తీసుకున్నా. ఇప్పుడు ఇక్కడ ఎంత, 6 తీసుకున్నాను నేను. 6 నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ షోల్డర్కి వదిలేసి ఇట్లా కొలిస్తే ఇది ఎంత, 2 పాయింట్స్ తక్కువ 10 వచ్చింది. 10. ఈ 10కి 2 పాయింట్లు తక్కువ ఉన్నది. 2 పాయింట్లు తక్కువ 10. ఒకవేళ నీ చంక వెడల్పు ఉంటే, ఆమ్ రౌండ్ వెడల్పు ఉంటే 6 తీసుకోండి చంక.
ఇప్పుడు ఇక్కడ 5.5 తీసుకున్నా, ఇగో 5.5, 5.5 తీసుకొని ఇగో ఇక్కడ క్రాస్ 1.5 తీసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ షోల్డర్ దగ్గర వదిలేసి ఇగో ఇట్లా తీసుకోండి. ఇక్కడ కూడా 5.5 మార్కేషన్ ఉంది చూడండి. ఇక్కడ 5.5, ఇది 6, 5.5 మార్కేషన్ ఉంది చూడండి. ఇప్పుడు ఎంత వచ్చింది? ఇది 9.2 వచ్చింది. 9.2 ఉందనుకో చంక మీకు 5.5 తీసుకోండి. పావు దక్క 10 ఉన్నదనుకో 6 తీసుకోండి. ఒకవేళ 11 ఉన్నదనుకో, ఇప్పుడు ఇది 6 తీసుకున్నా అనుకో, 7 తీసుకోండి. ఇంతగానో పెద్దగా ఉండదు, ఎందుకంటే ఇక్కడ నెక్ పెద్దగా ఉంది కదా మనకు, నెక్ సైజు చెప్తున్నా నేను. ఇప్పుడు 7 తీసుకున్నారనుకో, 7 తీసుకుంటే ఆమ్ రౌండ్ ఎంత వచ్చింది మీకు? ఇక్కడ నుంచి 7. ఇప్పుడు ఇక్కడ నుంచి షోల్డర్ వదిలేసి ఇట్లా కొలుసుకోండి ఒకసారి. 10.5 వస్తుంది. 10.5 ఉంది అనుకో, దీన్ని బేస్ చేసుకొని మనం ఈ ఆమ్ రౌండ్ బేస్ వేసుకొని చంక తీసుకోవాలా. దీంతో మనకు బ్లౌజ్ ఫిట్టింగ్. ఇక్కడ గుంజింది అనుకో కొంచెం తక్కువ తీసుకోండి, కొంచెం పైకి పెట్టుకోండి. షోల్డర్ 3.5 తీసుకోండి, గల్లా 2 తీసుకోండి. ఎందుకంటే ఇది ఇక్కడ మనకు గల్లా పొడవు ఎక్కువ తీసుకున్నాం కదా. మీరు గల్లా 11 తొడుగుతారా? గల్లా 11 బ్లౌజ్ వేసుకుంటే, 11 పొడవున్న బ్లౌజ్ వేసుకుంటే 2 తీసుకోండి. 10 పొడవున్నా 2 తీసుకోండి, 9 పొడవున్నా 2 తీసుకోండి, 8.5 పొడవున్నా 8.5 7 8.5 పొడవు ఉందనుకో 2.2 తీసుకోండి. 7 పొడవు ఉందనుకో, 7 పొడవు ఉంటే 2.5 తీసుకోండి. ఇక్కడ మీరు నాకు ఏం చెప్పిండ్రు, గల్లా షోల్డర్ చెప్పుండ్రక్క అని కామెంట్ పెట్టిండ్రు. అయితే మీరు గల్లా పొడవు ఎంత తీసుకుంటారు, మీకు చంక ఎంత ఉంది, ఈ కొలతలు కూడా కావాలి. చంక ఎంత ఉంది, గల్ల ఎంత ఉంది, అందుకే మీకు ఐడియాకి చెప్తున్నా నేను. ఒకవేళ మీ గల్లా పొడవు 11 ఉంటే గల్లా వెడల్పు 2 పెట్టుకోండి. గల్ల పొడవు 10 ఉన్నా వెడల్పు 2 పెట్టుకోండి. గల్ల పొడవు 9 ఉన్నా వెడల్పు 2 పెట్టుకోండి. 8.5 ఉన్నా 2 పెట్టుకోండి. 8 7.5 ఉంటుంది చూడు, ఉంటే 8 అట్లా ఉంటేనేమో 2.2 పెట్టుకోండి. 7 6.5 గిన్నె ఉంటే 2.5 పెట్టుకోండి.
ఈ షోల్డర్ 5.5నే ఉంచుండ్రి. ఈ షోల్డర్ ఇక్కడ ఆల్రెడీ గల్ల పెరుగుతుంది కదా, ఈ షోల్డర్ ఇంత 5.5నే ఉంచుండ్రి, ఎందుకంటే గల్ల సాగుతుంది. మీరు ఫ్యాట్ ఉన్నారని కాదు, ఫ్యాట్ ఉంటే గల్ల వెడల్పు ఎక్కువ పెట్టుకోవాలని ఏముండదు, ఎందుకంటే గల్లా పొడవును బట్టి గల్ల వెడల్పు పెట్టుకోవాలి. ఫ్యాట్ ఉన్నారు గల్ల వెడల్పు, గల్లా ఏముండదు, గల్ల అస్సలు మార్చొద్దు. గల్ల వెడల్పు ఇంతే రెండే ఉండాలి. గల్ల తగ్గితే గల్ల వెడల్పు పెరగాల. ఎంత ఎంత తగ్గినా ఒక హాఫ్ ఇంచ్ 2.5, ఇంకా 4 అట్లా ఉంటే 3.5. షోల్డర్ మాత్రం ఇంతే ఉండాలి. షోల్డర్ కొంచెం పెరగాలనుకో, మరీ 4 5 ఉంటే షోల్డర్ 6 6 వస్తుంది. అప్పుడు మొత్తం షోల్డర్ కొలత తీసుకుంటూ ఉంటుంది, అది వేరే ఉంటుంది, ఆ కటింగ్ వేరే ఉంటుంది. ఇప్పుడు మీరు ఒకవేళ 11 పొడవు తొడిగినరనుకో రెండే పెట్టుకోండి గల్ల వెడల్పు. 7 వరకు ఉన్నదనుకో 2.5 పెట్టుకోండి. 11 ఉంటే మీరు ఫ్యాట్ ఉంటారు సిస్టర్, మీరు గల్ల పొడవు ఎక్కువనే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటేనే మంచిగా కనిపిస్తారు. చంక మాత్రం ఇట్లా చూసుకోండి. 5.5 పెట్టుకున్నారనుకో, మీరు ఒకసారి ఆమ్ రౌండ్ చెక్ చేసుకోండి. ఆమ్ రౌండ్ కరెక్ట్ ఈ లైన్కు ఆమ్ రౌండ్ కరెక్ట్ ఎక్కడికి వస్తుందో అక్కడికి కట్ చేసుకోండి. మీకు అర్థమైంది అనుకుంటా సిస్టర్, అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ పెట్టండి. నేను చెప్పిన ప్రకారం ఈ వీడియో చూసుకుంటా మీరు ఒక బ్లౌజ్ కట్ చేసుకోండి. కట్ చేసుకొని వేసుకొని ఆ ఫిట్టింగ్ ఎట్లా వచ్చిందో నాకు మళ్ళీ ఒకసారి కామెంట్ పెట్టండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను మళ్ళీ క్లియర్ చేస్తాను. Thank you sister. ఈ వీడియో గిన మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేయండి.